Hi hello friends, welcome back to our channel Amma chethi ruchulu. ఇవాళ మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేనండి mixed vegetable soup. ఈ ప్యాక్స్ అనేవి డీమార్ట్ లేదా ఎనీ అదర్ సూపర్ మార్కెట్లో మన అవైలబుల్గా ఉంటాయి. ప్యాకెట్ బ్యాక్ సైడ్ మొత్తం ప్రొసీజర్ అంతా మెన్షన్ చేస్తాడు. బట్ మనం ఈ వీడియోలో ఆ ప్రాసెస్ అనేది ఎలా చేసుకోవాలని క్లారిటీగా చెప్తా. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ మాత్రం ఇచ్చేయండి. ప్యాక్ ఓపెన్ చేసిన వెంటనే దాంట్లో ఉన్న పౌడర్ని ఒక బౌల్ తీసుకుని బౌల్లో వేసుకుని దాంట్లో 200 ml of water లేదా ఒక పెద్ద గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. అంటే ఆ పౌడర్ అనేది వాటర్లో మిక్స్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కంటిన్యూస్గా వాటర్ అనేది మిక్స్ చేస్తూ ఉండాలి. అంటే అది ఉండలా ఉండిపోకుండా మనం కలుపుతూ ఉండాలి. ఇలాంటి సూప్స్ తాగడం వల్ల బోన్ డెన్సిటీ మరియు వెయిట్ లాస్ అవ్వడానికి అయితే బాగా యూజ్ అవుతాయండి. సో మీకు పాసిబిలిటీ ఉన్నంత వరకు వీక్లీ 1 లేదా 2 సార్లు తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఫ్లేమ్లో పెట్టుకుని మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ పాటు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, మనకు కావాల్సిన mixed vegetable soup ready. ఇలానే ఇంట్లో నాన్ వెజ్ సూప్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో మరింత డీటెయిల్గా చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Bye friends.